సర్కారీ school స్టూడెంట్లకు బూట్లు, టై అని ఈరోజు మనకైతే పత్రికాముఖంగా అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. బ్యాగు, బెల్ట్ కూడా ప్రభుత్వానికి విద్యాశాఖ బడ్జెట్ ప్రపోజల్స్ అని కూడా చూడొచ్చు. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో చదివే స్టూడెంట్లకు కొత్త గవర్నమెంట్లో మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఇప్పటికే అందిస్తున్న యూనిఫామ్తో పాటు షూస్, బ్యాగ్ కూడా అందించాలని యోచిస్తున్నారు. దీనికి సంబంధించిన బడ్జెట్ ప్రతిపాదనలకు school ఎడ్యుకేషన్ అధికారులు సర్కారుకు పంపినట్లయితే సమాచారం అయితే వచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆలస్యంతో అని కూడా ఇక్కడ మనకు మెయిన్ ఎట్లనేది చూస్తున్నాం. రెండు వందల తొంభై కోట్ల అవసరం అన్నట్టు కూడా సమాచారం. రాష్ట్రంలో school ఎడ్యుకేషన్ పరిధిలో ఫస్ట్ నుంచి టెన్త్ వరకు సుమారు పంతొమ్మిది లక్షల మంది చదువుతున్నారు. వీరందరికీ school యూనిఫామ్స్ కావాలంటే దాదాపు మనకి రెండు వందల తొంభై కోట్లకు పైగా అవసరం పడే ఛాన్స్ ఉన్నట్టు సమాచారం. సో మనకి ఈ యొక్క బడ్జెట్లో ఈ సమావేశం మనకి జరిగినట్టు సమాచారం. సో ఎవరైతే ప్రభుత్వ రంగ స్కూళ్ళల్లో చదువుతున్నారో మీ school పిల్లలకి ఇప్పటి నుంచి సర్కారు school స్టూడెంట్లకి ముఖ్యంగా బెల్ట్లు, టైలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టయితే కనిపిస్తుంది. మరి చూడాలి ఈ యొక్క రెండు వందల తొంభై కోట్ల బడ్జెట్ ఎలా చేస్తారు, దీనిపై మనకి విధి విధానాలు అయితే రావాల్సి ఉంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.